ఇందాక ఏమైంది నాయన? ఇప్పుడు దాకా తీసింది ఉంటుంది కదా దాంట్లో.
ఉంటాయి.
చూడే సార్, ఉందా? చీకటి పడిపోద్దంట, అందరు భయపెడుతున్నారు. లోపల చిరుతపులి ఉందంట. మా ఆవిడ ఏమంటే ముందు వెళ్ళిపోతుంది. నేను చిరుతపులి అన్నా భయం లేదు, మొగుడు అన్నా భయం లేదు. అంతే ఆడవాళ్ళకి.
చాలా మంది పోతున్నారు.
అవును. ఇంకా పోవాలా? ఇదేమో చాలా దూరం ఉంది.
ఒకటి ఇందాక ఇది తీసుకొచ్చింది నీళ్ళలో, దాని మీద రెడ్ కలర్ పురుగు ఉంది. మన గ్రీన్ ఆకుపచ్చ పురుగులు ఉంటాయి ఇంత.
పా, పా. ఏం ఉండాలి బుద్ధి అనిపిస్తుంది, పొద్దుపోతుంది. వీళ్ళు పక్క చిరుతపులి అంటున్నారు. వీళ్ళు మొగుళ్ళకే భయపడరు, చిరుతపులికి ఏం భయపడతారు?
ఏ వెకేషన్?
వింటర్ వెకేషన్ బ్యాంగ్తో ఎంజాయ్ చేస్తున్నాను.
ఇది ఎందుకే టచ్ అయిపోతుంది, వెళ్ళిపోతుంది. ఇది స్టాండ్ ఉంటే తలకాయ నొప్పి లేకుండా ఉండేది. ఏమండి, ఇక్కడ రాళ్ళు లేవు కదా, వాటర్ లేవు అనుకోబాకండి. కింద వాటర్, పైన రాళ్ళు. వస్తున్నారు రా, పిల్లకాయలు కూడా ఉన్నారు. Hi friends.
కొండ ముచ్చదా? కొండ ముచ్చది. అది.
అదిగో పైన.
పిల్లకాయలు ఉండారులే, పైకి భయం లేదు. ఓయమ్మా. మా చెప్పులు వేసుకోబడి సరిపోయింది.
ఈ రాళ్ళల్లో నడిచే వాళ్ళకి.
యాడిరియా? ఇదిగోండి, మరి వాటర్ వచ్చేసినాయి. రాళ్ళ కిందకి వెళ్ళిపోతున్నాయి వాటర్ అంతా. వెళ్ళిపోయి ఆడ ఫోర్స్ అవుతున్నాయి. పోయి అమ్మాయి పోకుండా పూలు ఉందని చెప్పింది. అదేందో ఐస్ క్రీమ్ అడిగేటట్టుగా చెప్పింది. దగ్గరికి వచ్చేసాంలే మాధవి. కాలు పర్సెంట్ ఉంది. అబ్బా, వాటర్ అంత క్లారిటీగా ఉంది. బా, బా. దిగు, తప్పదు. మా ఆవిడ బాధలు చూడండి. మా ఆవిడ భలే జంపు చేస్తుంది. అదిగో. జంపు బాగా చేసింది. అలాగే దిగాల, జంపు చేస్తే నా పొరుగు తీసావు పా. నేను అందరికీ చెప్పుకున్నా. ఏమే పెరిగిందా? చెప్పులు వేసుకో, జారద్దు మళ్ళీ ఆ చెప్పు లేకపోతే. చెప్పు వేసుకో. బాగా పెరిగిందా?
కాలు ఇది అయిపోయింది,
ఎక్కడి వరకు నొప్పి.
ఎర్రగా అయిపోయింది.
నాకు తెలుస్తుందా?
నొప్పి నీ తెలియక నాకు తెలుస్తుంది. ఇదే కర్మ ఇదా? నొప్పి ఎవరికి తెలుస్తుంది? పడినోళ్ళకి తెలుస్తుంది. Beautiful beautiful beautiful. దా టెక్తాను వస్తే ఏమైంది? పా నిలబడ, ఫోటో తీస్తా. మంచి క్లైమేట్ భలే ఉందాడ. పాప ఇదే ఒక పని చేయి ముందు. ఇక్కడ ఆడ తీసుకోరాను ఇట్టగాని చేసామంటే.
మన ఇద్దరికి
ఇద్దరా
నీకు తీస్తే
నాకు వద్దురా, నువ్వు రారా, పొద్దుపోతుందిరా.
దూరంగా
తీసున్నాను. మా ఆవిడ యూట్యూబ్లో సక్సెస్ అయితే ఫస్ట్ మా ఆవిడకి ఫోన్ తీయిస్తానండి, మీకు క్లారిటీగా తీయాలని. ఈ పిల్ల పడిపోకుండా ఉండేదానికి కూడా కర్ర. యూట్యూబర్స్ చూడండి, ఊరికి అంటే పడిపోకుండా కర్ర ఫోను.
ఇదిగో వర్షం పడినట్టు కొండలు నడుగుతుంది.
వాటర్ పడతా ఉన్నాయి.
అందరూ భయపెట్టేస్తున్నారు మమ్మల్ని. రివర్స్ అయిపోయారు, ఎవరు లేరు. నలుగురు ఐదుగురు ఉన్నారంటారా?
మనకు కనపడేది ఏడరా?
నలుగురు ఐదు మంది లేరులే కానీ పా.
చెప్తుంది
ఇదే వచ్చేసింది, ఇంకేముంది. ఇదిగో ఎదురుగా నీళ్ళు పడతా తీసాను.
మా మిసెస్ గారు నడవడానికి కష్టంగా ఉంది. మా అమ్మాయి కొద్దిగా కాలు కూడా బెనికింది. అయినా కానీ తప్పదు, నా యూట్యూబర్స్ నాకు సహాయం చేస్తారని ప్రయత్నాలు ఎన్నో చేస్తుంది. సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. నవ్వింది, చిలక నవ్వు నవ్వింది. అంతే, వీళ్ళు ఎప్పుడు నవ్వుతారో
ఏందేందో మాట్లాడుతున్నావు.
తెలియదు, ఆడవాళ్ళు ఎప్పుడు మనల్ని బాధపడతారో తెలియదు. ఇక్కడ పూలు అన్నారు, ఈయన చూస్తే వస్తుంది, ఈ వాటర్ ఫాల్ చూస్తే పోతుంది, ఈయన చూస్తే నడవలేకుంది. ఏంది గురువా, ఒకరు చూస్తే పూలు అంటున్నారు, ఒకరు చూస్తే పిల్లి అంటున్నారు. హాఫ్ అన్ అవర్ పైన పడుతుందండి. మంచి కుర్ర పిల్లకాయలు 25, 30 లోపల ఉండేవాళ్ళు, 30 పైన పైబడ్డ వాళ్ళు మాత్రం గంట పడుతుంది. అంటే మొత్తం అయిపోయింది కదా, నడవలేరు. మా మిస్సెస్కి 19 ఉంటుంది, 25, 21 ఉంటుంది మా మిస్సెస్ గారికి. అందుకు చకచక నడుస్తుంది. దాన్ని మీరు అర్థం చేసుకోండి. అబ్బో, ఇది ఎట్ట పోవాలి ఇప్పుడు? పైకి ఎక్కాలి కదా, అదే కదా. ఎంత లోతుందో చూడండి, మళ్ళీ పైకి ఎక్కుతున్నాం. వాటర్ శబ్దం చూడండి ఎంత బాగుంది. 30 సంవత్సరాలు అయిందండి వాటర్ చూసి నేను ఇక్కడ. మీరు నమ్ముతారో నమ్మరో కానీ 30 సంవత్సరాలకై ఇప్పుడు చూస్తున్నా. ఎట్లా వస్తుంది వాటర్. పా పా లేదులే పా.
దొత్తులూరు నెల్లూరుపాలెం బుచ్చి.
ఎక్కువ ఎక్కువ ఎక్కువ. ఇది ఎక్కాల. ఏమే ఎక్కుతా? రా. దారులు మాత్రం చాలా కష్టంగా ఉంది. ఏమ్మాయి, ఆ చెప్పులు జారుతున్నాయి, తేబాగి ఈసారి. ఆడన పడి నాకు దిష్టి తీసి ఆడన పడి. చాలా భయంకరంగా ఉందండి రూటు. అబ్బా, ఆ చెప్పులు బాగలేవు. అసలు సిసలైన ప్లేస్ కాడికి వచ్చాము. లాస్ట్ 5 మినిట్స్లో రీచ్ అయిపోతామండి. రా. మీరు వాటర్ ఫాల్స్ చూడాలి కదా, నేను ఒక ఆన్ చేస్తున్నాలే వాటర్ ఫాల్స్. శబ్దం వింటున్నారా? వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాము. ఆ? అదేందో నువ్వే తీసుకుందు రాకనా, అదేందో నువ్వు తీసుకుందా, నేను వీడియో తీసిస్తాను. ఏంది ఈ అమ్మాయి ఏమో ఫోన్ పట్టుకొని యూట్యూబ్లో ఆరి తేరిపోయింది. నువ్వేమంటే మనకు లాంగ్ వీడియోది షార్ట్ వీడియోది అంటున్నా. ఇక్కడ మనం స్పాన్లు పట్టుకోవడం చెప్పడం తప్ప ఈ షార్ట్లు ఫుల్లు మనకు తెలియదు అయిపోయా. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తాను.
అదే కాదు, ఇప్పుడు ఫామ్లోకి వచ్చాడు.
<laughs> Water falls.
కళ్ళద్దాలు తీసేయా, కళ్ళద్దాలు తీసే.
ఆడే నిలబడు. ఆఫ్ చేయలేదు లేపో, ఆన్లో ఉంది. వెళ్ళు నీళ్ళలోకే. ఇకనే భయం, ఇద్దరు నీళ్ళలో వచ్చి ఏడుకొచ్చి భయం అంటావా? పో, పులి వస్తుందంట పో. వెళ్ళు, వెనక్కి వెళ్ళువే. ఆఫ్ బేటా. ఇటు తిరుగు, ఇటు తిరుగు.
కొంచెం ఇట్రా.
వా.
నేను అసలు చూస్తానని గుడికైతే పూజ చేసేసుకొని గుడికైతే తీసుకొస్తాము. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.